Rajavommangi police station పరిధిలో ఉన్న ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. నేను రాజవొమ్మంగి ఎస్ఐ శివకుమార్. అయితే గ్రామస్తులందరికీ ఒక విన్నపం, ఈ గంజాయి వల్ల వచ్చే అనర్థాలు అనేక సార్లు మనం చెప్తానే ఉన్నాం. అయితే ఈ మధ్య కాలంలో గంజాయి పెడ్లింగ్ ఎక్కువ జరుగుతుంది. మా ఎస్పీ గారు అమిత్ బర్దర్ ఐపీఎస్ గారు ఆయన చేపడుతున్న కార్యక్రమాలు గంజాయి వద్దు బ్రో అనే కార్యక్రమంతో ప్రజల్లో అవగాహన కల్పించి ఈ గంజాయి వల్ల వచ్చే అనర్థాలు, అంటే దానివల్ల వచ్చే ఈ యూత్ ఎలా చెడిపోతున్నారు, సమాజం ఎలా పాడైపోతుంది అనే కార్యక్రమం చేపట్టారు. ఫస్ట్ దీని గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. సో దాంతో అవుట్ సైడ్ సెటిలర్స్ అంటే మన లిమిట్స్లో ఉన్న తమిళనాడు, రాజస్థాను, ఇంకా remaining states outside settlers అందరినీ కూడా వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళ యాక్టివిటీస్ని డైలీ గమనించి వాళ్ళని కూడా వాళ్ళ అడ్వర్స్గా ఉంటే వాళ్ళని షిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం మేమందరం. సో ఈ గంజాయి వల్ల వచ్చే అనర్థాలను మీకు చెప్తున్నాం. గంజాయి వల్ల ఏం జరుగుతుంది అంటే మానసికంగా వాళ్ళు ఆందోళనకు లోనై, వాళ్ళు ఏంటో తెలియని పరిస్థితుల్లో ఆ మత్తు పదార్థాలకు లోనై ఈ సమాజాన్ని పాడు చేసే కార్యక్రమం చేస్తారు. దొంగతనాలు కానీ, మర్డర్లు కానీ, గ్యాంగ్ రేపులు కానీ ఇలాంటి చే చేయడానికి అవకాశం ఉంది. సో గంజాయి వీడండి, గంజాయి బ్రో వద్దు నినాదంతో మీరు ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆ, ప్రిన్సిపల్ గారు శ్రీనివాస్ గారితో మనం ఉన్నాము. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అధ్యాపకులు కానీ విద్యార్థులు కానీ డ్రగ్స్ వద్దు బ్రో, అలాగే ముక్త భారత్కి సంబంధించి ఎటువంటి చర్యలు చేపడుతున్నారు, అలాగే ఆ, ఈ విద్యార్థులకు ఎటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, డ్రగ్స్ జోలికి పోకుండా ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారో ఆయన మాటల్లోనే మనం విందాం. సార్ చెప్పండి.
ప్రభుత్వ జూనియర్ కళాశాల పాడేరు నందు వివిధ మండలాల నుంచి వస్తున్నటువంటి ఈ గిరిజన విద్యార్థులు హాస్టల్స్లో అలాగే డే స్కాలర్లో ఉంటున్నారు. చాలామందికి అక్కడ ఉన్నటువంటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితుల దృష్ట్యా కొన్ని బలహీనతలతో కొందరు ఈ దుర్వ్యసనాలకి, మత్తు పదార్థాలకి అలవాటు పడిన సంఘటనలు మా దృష్టికి వచ్చాయి. విద్యార్థులను గమనించి వారందరికీ ప్రత్యేకమైనటువంటి ఒక కౌన్సిలింగ్ ద్వారా ఈ మత్తు పదార్థాలు సేవించడం ఎంత భవిష్యత్తులో నాశనం చేస్తుంటాయో, ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంటాయో, కుటుంబ నేపథ్యాలను ఉదాహరిస్తూ వారందరికీ తగు సూచనలు ఇస్తూ గంజాయి, ఇతర మత్తు పదార్థ పానీయాలు సేవించడం విద్యార్థుల యొక్క మానసిక ఆరోగ్య పరిస్థితుల్ని ఎంత దిగజారుస్తాయో, వారికి సమాజంలో ఎంత చెడ్డ పేరు వస్తుందో, ఇవన్నీ విపులీకరించి విద్యార్థులకి బాగా విశదీకరించి దాని యొక్క దుష్ప్రభావాలను చెబుతూ భవిష్యత్తులో ఏ విధంగా చదువుకోవాలి, ప్రతి విద్యార్థి మీద శ్రద్ధ పెడుతూ వాట్సాప్ గ్రూపుల ద్వారా, రకరకాల మీడియా ప్రచార సాధనాల ద్వారా విద్యార్థులందరికీ తరగతి గదుల్లో సాయంత్రం హాస్టల్ని సందర్శిస్తూ ప్రతి విద్యార్థిని పర్యవేక్షిస్తూ వారి తల్లిదండ్రులతో ప్రత్యేకమైనటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి వారందరికీ సమాచారాన్ని అందించి ఇలాంటి ప్రభావాలు పడకుండా సకాలంలో విద్య నేర్చుకోవడానికి, డిసిప్లిన్ అలవాటు చేసుకోవడానికి యోగా, ఇతర కార్యక్రమాల ద్వారా విద్యార్థులు చైతన్యపరుస్తూ ఈ గంజాయి ఇలాంటి ప్రాంతాల్లో ప్రోత్సహించడమే కాకుండా గంజాయి సంబంధిత ఏ సమాచారం ఉన్నా ఇమీడియట్గా ప్రభుత్వం దృష్టికి, ఉపాధ్యాయుల దృష్టికి తీసుకొచ్చి తద్వారా పోలీసుల ద్వారా ఈ కార్యక్రమాన్ని ఒక జయప్రదంగా అరికట్టడానికి చాలా జాగ్రత్త తీసుకున్నాం. అనేక సందర్భాల్లో పోలీస్ ఉన్నతాధికారులతోటి, జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశాల మేరకు క్లాసులు నిర్వహించాం. ప్రతి విద్యార్థిని ఎన్ఎస్ఎస్ ఇక్కడ జాతీయ సేవా సంస్థ ద్వారా ఆ ఇద్దరు టీమ్స్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా ఈగల్ టీమ్స్ పెట్టాం. అలాగే ప్రతి విద్యార్థిని ప్రత్యేకించి అబ్జర్వ్ చేస్తూ వారి యొక్క స్థితిగతుల్ని విద్యార్థుల నుంచి సమాచారం సేకరిస్తూ ఇలాంటి కార్యక్రమాలని ఏ విధంగా ఉండకుండా విద్యార్థులందరినీ సమీకరించి ఒక సత్ప్రవర్తన వాళ్ళలో కలిగించి మంచి అవగాహన ద్వారా భావి భవిష్యత్తులో మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దుతూ ఇలాంటి అనాగరికమైనటువంటి కొన్ని బలహీనతలను విద్యార్థులకు దూరం చేయడానికి అనేకమైన వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే మెడికల్ కౌన్సిలింగ్ చేస్తూ వారి ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు కళాశాలలో ఒక రికార్డు పెట్టి మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఎందుకు మీరు అనారోగ్యంగా ఉంటున్నారు, మీకు ఏ రకమైనటువంటి అలవాట్లు ఉన్నాయి, మీ ఆరోగ్య స్థితిగతులు ఏమిటి అనేది ప్రత్యేకించి పరిశీలించి అలాగే వైద్య బృంద సహాయంతో కూడా చాలా కౌన్సిలింగ్లు ఏర్పాటు చేసి ఈ విద్యార్థుల్ని ఎలాంటి దురాచారాలని చేస్తూ ముక్త భారత్ వైపు ఈ దేశాన్ని ఆరోగ్యవంతమైనటువంటి ఈ మత్తు పదార్థాల బానిస అలా అలవాట్ల నుంచి పాలద్రోలి సరి అయినటువంటి భావి పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని ఈ కళాశాల తరఫున మా తోటి ఉపాధ్యాయులు, లెక్చరర్స్ అందరి సహకారంతో ఈ స్థానికమైనటువంటి అందరి మిత్రులు, ఈ పాత్రికేయులు, ఈ కమ్యూనికేషన్ సోషల్ మీడియాల ద్వారా విద్యార్థులు చైతన్యపరుస్తూ మంచి మార్గంలో నడిపించడానికి మా వంతు కృషి చేస్తున్నాం అని తెలియజేసుకుంటూ సంతోషం.
అల్లూరి సీతారామరాజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విశ్వేశ్వర నాయుడు సార్ వద్ద మనం ఉన్నాము. ముక్త్ భారత్కి సంబంధించి అలాగే డ్రగ్స్ వినియోగం దానిపైన ప్రత్యేకమైన చర్యలు అయితే చేపడుతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టి జిల్లా వ్యాప్తంగా అన్ని పిహెచ్సిలలో అరవై నాలుగు పిహెచ్సిలలో సైతం ఈ అవగాహన కల్పించి ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఎక్కడికక్కడ డ్రగ్స్ వినియోగదారులు ఎవరైనా ఉంటే వారికి అవగాహన కల్పించి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి వారికి ప్రత్యేకమైన వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి చర్యలు అయితే చేపడుతున్నారు. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఎటువంటి చర్యలు చేపట్టారు, అలాగే దీనికి సంబంధించి ఏ విధంగా విద్యార్థులు కానీ ప్రజలు కానీ ఎడిట్ అవుతున్నారు, దానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారో సార్ మాటల్లోనే మనం విందాం.
జిల్లా వైద్య శాఖ అధికారిగా నేను గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడే పనిచేస్తున్నాను. డెఫినెట్గా అయితే మార్పు అయితే ఉంది. ప్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ముక్త్ భారత్ అన్న నినాదంతో మాకు ప్రత్యేకంగా వైద్య శాఖలో ఉన్న అరవై నాలుగు పిఎస్లో కూడా వేరే వేరే కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ మత్తు పదార్థాలు, పిల్లలు దాని మీద ప్రభావం ఎంతమందికి చూపిస్తుందో దాని మీద ప్రత్యేకంగా మేము శ్రద్ధ తీసుకొని పిఎస్సి లెవెల్లో, సచివాలయం లెవెల్లో, గ్రామస్థ లెవెల్లో కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. దీని నిమిత్తం మేము గమనించింది ఏంటంటే డెఫినెట్గా గతంలో కంటే అవేర్నెస్ అయితే పెరిగింది, పబ్లిక్లో కానీ పిల్లల్లో కానీ పెరిగింది. అది ఇంకొక విధంగా వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి మేము పిల్లలకి కానీ స్కూల్స్కి వెళ్ళినప్పుడు కానీ కాలేజ్ లెవెల్ కానీ చాలా చాలా కార్యక్రమాలు పెట్టాం. అక్కడ మేము చెప్పేది ఒకటే, మత్తు పదార్థాల మీద మీరు బానిస బానిసలు అవ్వద్దు. ఒకసారి అయిన తర్వాత దాని పరిస్థితులు చాలా ఇదిగా ఉంటుంది, ఆరోగ్యం చెడిపోతుంది, దానితో పాటు మన కుటుంబం కూడా నాశనం అయ్యే పరిస్థితి ఉందని మేము పిల్లలకి పదే పదే చెప్తున్నాం. దీని నిమిత్తం పిల్లలు హాస్టల్లో ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలో ఎక్కువ మంది పిల్లలు హాస్టల్లోనే నివసిస్తుంటారు కాబట్టి అక్కడే ఉండి చదువుకోవడం జరుగుతుంది. కాబట్టి టీచర్స్ని కూడా ప్రత్యేకంగా వాళ్ళకి పిల్లల మీద ఒక నిఘా పెట్టి ఉంచమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా హెల్త్ పరంగా ఏ ఇష్యూ అయినా సరే మా నోటికి చెప్పండి, చెప్తే దానికి కౌన్సిలింగ్ పద్ధతిలో కానీ వేరే పద్ధతిలో కానీ చేయడం జరుగుతుంది. మాకు జిల్లాలో కూడా చాలా చోట్ల డీఅడిక్షన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా కేవలం పిల్లలకి ఏదో చదువు నిమిత్తం పంపించడమే కాదు, అప్పుడప్పుడు వచ్చి వాళ్ళు ఎట్లా చదువుతున్నారు, ఏంటి వాళ్ళ ప్రోగ్రెస్ ఏంటి, వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ డ్రెస్సింగ్ కానీ వాళ్ళ వే ఆఫ్ స్టైలు అన్నీ కూడా డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది. ఈ సెల్ ఫోన్లు కానీ, ఈ అవేర్నెస్ కానీ, సినిమాస్ కానీ దీంట్లో రకరకాల వలంగా ఒకళ్ళు చూసి ఒకళ్ళు నేర్చుకోవడం అనేది వెరీ కామన్ అయిపోతుంది. కాబట్టి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా మా హెల్త్ సిబ్బందిని కూడా మేము ప్రత్యేకంగా స్కూల్స్కి వెళ్ళినప్పుడు దీని ఈ మత్తు పదార్థాలు ఈ పిల్లలు దాని మీద పిల్లల మీద ఎట్లా ప్రభావం ఇస్తుందో దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి మేమైతే యాక్టివిటీస్ నిర్వహిస్తున్నాం. డెఫినెట్గా కొంతమందికి అయితే కౌన్సిలింగ్ చేయడం జరిగింది, వాళ్ళు మార్పు కూడా జరిగింది. ముఖ్యంగా కొంతమంది ఉపాధ్యాయులు కూడా బానిసలై ఉన్న పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా డిఅడిక్షన్ సెంటర్ పంపించి వాళ్ళు కూడా హెల్త్ పరంగా చేయడం జరిగింది. సో ఈ విధంగా మా ఏఎస్ఆర్ జిల్లాలో ఈ మత్తు పదార్థాల మీద పిల్లలకు, ముఖ్యంగా చదువుకునే వయసు పిల్లలు ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మేము అయితే చర్యలు తీసుకుంటున్నాం.
జిల్లా వ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు అలాగే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టి విద్యార్థులకు అలాగే అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఇందులో బానిసలుగా ఉన్నారు కాబట్టి వారిని కూడా డి ఎడిషన్ సెంటర్కి తీసుకెళ్లి ప్రత్యేక చర్యలు తీసుకుని వారికి అవగాహన కల్పించి వైద్య సేవలు అందించి ప్రత్యేక చర్యలు అయితే చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా గంజాయి డ్రగ్స్ వినియోగంపై ప్రత్యేక పోరాటం సాగుతుందని చెప్పాలి. దీన్ని పూర్తి స్థాయిలో జీరో స్థాయిలో ముక్త్ భారత్ నిర్వహించేందుకు వైద్య ఆరోగ్య శాఖ అయితే తీవ్రమైన కృషి చేస్తుందని చెప్పుకోవచ్చు.